బాక్సాఫీస్ దగ్గర మన రెబల్ స్టార్ Prabhas సినిమా వస్తే రికార్డుల ర్యాంపేజ్ ఏ రేంజ్ లో ఉంటుందో రాజాసాబ్ సినిమా అయితే ఎగ్జాంపుల్ చూపిస్తోంది. సినిమాకి బాక్సాఫీస్ దగ్గర టాక్ తో సంబంధం లేకుండా ఈ సినిమాకి వస్తున్న నెంబర్స్ మన తెలుగు సినిమా ఇండస్ట్రీ కాదు బాలీవుడ్ కూడా షాక్ అయిందని చెప్పాలి.
కి
వేరే స్టార్ హీరోల సినిమాలకి సినిమా సూపర్ హిట్ అయ్యి బ్లాక్ బస్టర్ టాక్ వస్తేనే ఆ సినిమాలకి రెండు వందల మూడు వందల కోట్ల నెంబర్స్ అయితే వస్తుంటాయి.
ఆ
కానీ వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర సినిమాకి డివైడ్ టాక్ వచ్చినా కానీ ఏ ఒక్క స్టార్ హీరో కూడా ఈ రేంజ్ లో రికార్డుల్ని క్రియేట్ చేయడం కష్టమే అని చెప్పాలి.
టాయి ఏ
ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ సినిమా ఇప్పటి వరకు ఇలాంటి రికార్డులను అయితే చూడలేదు. కానీ డిలీటెడ్ సీన్స్ యాడ్ చేసిన తర్వాత రాజాసాబ్ సినిమా అందరికీ నచ్చేసింది. కానీ సినిమా టీం కూడా ప్రమోషన్స్ ఏమీ చేయకపోవడంతో సినిమాకి బాక్సాఫీస్ దగ్గర ఆక్యుపెన్సీ పరంగా ఒక విధంగా మైనస్ అవుతుందనే చెప్పాలి.
సినిమా దగ్గర ఫెస్ట్
ఫెస్టివల్ వీక్ మరో మూడు రోజుల పాటు ఉంది. మన టూ స్టేట్స్ లో ఈ సినిమాకి దిమ్మ తిరిగే రేంజ్ లో నెంబర్స్ అయితే వస్తున్నాయి. రాయలసీమ లాంటి మాస్ ఏరియాలతో పాటు ఏ సెంటర్స్ లో కూడా కనుమ ఫెస్టివల్ రోజు ఈ సినిమాకి రాయలసీమ ఏరియాలోని పద్దెనిమిది థియేటర్స్ లో కంటిన్యూషన్ గా హౌస్ఫుల్ బోర్డ్స్ అయితే పడ్డాయి. ఇంకా ఏ సెంటర్స్ లో కూడా ఈ సినిమాకి దిమ్మ తిరిగే రేంజ్ లో నెంబర్స్ అయితే వస్తున్నాయి.
ఉన్నది
ఉన్నది లిమిటెడ్ థియేటర్సే అయినా కానీ ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాని కూడా ఇష్టపడుతున్నారు. ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ కి రాజాసాబ్ సినిమా అయితే నచ్చేసింది.
సోషల్ స్టోరీ
సోషల్ మీడియాలో లాజిక్స్ అని, స్టోరీ అని, గ్రాఫిక్స్ అని ఇలా చాలా విధాలుగా సినిమాకి నెగిటివ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. కానీ ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి వస్తున్న ఒకే ఒక్క రెస్పాన్స్ ఏంటి అంటే రాజాసాబ్ సినిమా చాలా బాగుంది. ఒక్క సెంటర్స్ లో కాదు, ఆల్మోస్ట్ మన టూ స్టేట్స్ లో ఎక్కడ చూసినా కానీ ఫ్యామిలీ ఆడియన్స్ కి రాజాసాబ్ సినిమా అయితే నచ్చేసింది. మన రెబల్ స్టార్ Prabhas ని ఎలా చూడాలి అనుకున్నారో ఫైనల్ గా మన తెలుగు ఆడియన్స్ అలా చూసేశారు. ఇంకా ఏడవ రోజు ఎనిమిదవ రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి మంచి నెంబర్స్ అయితే వచ్చాయి. మెయిన్ ఫెస్టివల్ డేస్ కావటంతో రాజాసాబ్ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర అది కూడా ప్లస్ అయింది. ఇంకా తొమ్మిదవ రోజు పదవ రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర సాటర్డే సండే కావడంతో మరోసారి రికార్డు నెంబర్స్ అయితే ఈ సినిమాకి రాబోతున్నాయి. ఇప్పటికే రాజాసాబ్ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర వంద కోట్లకు పైగా షేర్ ని సాధించేసింది. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే రెండు వందల ఐదు కోట్ల షేర్ ని సాధించాలి. సినీ వర్గాల అంచనా ప్రకారం ఇప్పటి వరకు రాజాసాబ్ సినిమాకి నూట ఇరవై ఐదు కోట్ల షేర్ అయితే వచ్చింది. ఇంకా గ్రాస్ కలెక్షన్స్ పరంగా రెండు వందల తొంభై కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే వచ్చిందట. అంటే మరికొన్ని గంటల్లో ఈ వీకెండ్ కంప్లీట్ అయ్యే టైంకి ఈ సినిమా మూడు వందల కోట్ల గ్రాస్ మార్క్ ని దాటబోతోంది. టాక్ తో సంబంధం లేకుండా మూడు వందల కోట్ల నంబర్ అంటే మామూలు విషయం కాదు. వేరే స్టార్ హీరోల సినిమాలకి సూపర్ హిట్ టాక్ వస్తే మాత్రమే ఈ రేంజ్ లో కలెక్షన్లు వస్తుంది. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర రాజాసాబ్ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే ఇంకో ఎనభై కోట్ల షేర్ ని సాధించాలి.
ఉంటాయి.
మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఈ సినిమాకి ఆల్మోస్ట్ డెబ్బై ఎనిమిది కోట్ల రేంజ్ లో షేర్ అయితే వచ్చింది. కాబట్టి మన టూ స్టేట్స్ లో ఈ సినిమా ఎనభై శాతం రికవరీ అయిపోయిందనే చెప్పాలి. ఒకవేళ ఇదే రేంజ్ లో నెంబర్స్ వస్తే మాత్రం లాంగ్ రన్ లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ ని ఆల్మోస్ట్ రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఒక కమర్షియల్ సినిమా కూడా కాకుండా హర్రర్ కామెడీ సినిమాతో ఈ రేంజ్ లో కలెక్షన్స్ అంటే మామూలు విషయం కాదు. డార్లింగ్ Prabhas క్రేజ్ కి ఇది నిదర్శనం అనే చెప్పాలి. డిలీటెడ్ సీన్స్ యాడ్ చేసిన తర్వాత రాజాసాబ్ సినిమా మీరు చూసి ఉంటే సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి.